Current bill వచ్చిందమ్మా?
ఆ వచ్చింది అత్తయ్య.
ఈ నెల బిల్లు ఎంత వచ్చింది?
4000 వచ్చింది అత్తయ్య.
చలికాలం కూడా అంత బిల్లు వచ్చింది ఏంటమ్మా?
ఏమో అత్తయ్య, ఇంతంత కరెంటు బిల్లులు చూస్తుంటే నాకు కోపం వస్తుంది అసలు.
బిల్లు ఊరకనే రాదు,
వాడుకుంటేనే వస్తుంది, అది నాకు తెలుసు.
ఏం తెలుసు నీకు? ఈ కరెంట్ బిల్లు చూపిస్తే 99 రూపీస్కే శారీ వస్తుందని తెలుసా? 89 రూపీస్కే షర్ట్ వస్తుందని తెలుసా? ఇదే బిల్లు చూపిస్తే 49 రూపీస్కే లెగ్గిన్ వస్తుంది, 49 రూపీస్కే నైటీ వస్తుంది, 39 రూపీస్కే పిల్లో వస్తుందని తెలుసా?
వావ్, ఎవరండి ఈ ఆఫర్స్ అన్ని ఇచ్చేది?
ఇంకెవరు, మన గుంటూరు స్వాతి షాపింగ్ మాల్ వాళ్ళు. మీరు విన్నది నిజమేనండి. స్వాతి షాపింగ్ మాల్ లో Christmas and Sankranti powerful sale అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నది కోవెల పట్టు శారీ అండి. జస్ట్ 99 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు. మన జెంట్స్ కేమో ఫ్యాషన్ షర్టు 89 రూపీస్ కే ఇచ్చేస్తున్నారండి. షర్ట్స్ అయితే అదిరిపోయినాయి అనే చెప్పాలి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ నైటీస్ జస్ట్ 49 రూపీస్ కే ఇచ్చేస్తున్నారండి. లెగ్గిన్స్ కూడా 49 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు. పిల్లోస్ ఏమో ఏకంగా 39 రూపీస్ కే ఇచ్చేస్తున్నారండి. ఈ ఆఫర్ పొందాలంటే మీ దగ్గర ఉన్న current bill, petrol bill, bus ticket, train ticket లాంటివి చూపించి 1000 రూపీస్ బిల్ చేస్తే చాలండి. 99 రూపీస్ కే శారీ, 89 రూపీస్ కే షర్టు. ఇవే కాదండి, ఆఫర్లు డిస్కౌంట్లు చాలా ఉండి. స్వాతి షాపింగ్ మాల్ ని విజిట్ చేయండి. వీడియో నచ్చితే గుంటూరు కన్నా పేజ్ ని ఫాలో చేయండి. Thank you so much అండి.